ఫ్యాన్స్ khammam జిల్లా ఫ్యాన్స్ నుండి venkatesh బాబు కుటుంబానికి, సభ్యులకు, కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆకాశానికి పిల్లరుండదు, సముద్రానికి మూతుండదు, అరచేతికి వెంటికుండదు, నాలుకకి ఎమ్ముకుండదు.
ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన సినిమా. ఎక్కడ సినిమా బోర్ లేదు. సైకో ఎందో సైకో అంటే ఏంటో venkatesh బాబు నిజ జీవితంలో ఎక్కడ లేని ఏ ఏ కథలో చేయని ఈ స్టోరీ లైన్ పట్టుకొని శైలేష్ కొలను గారు చాలా చక్కగా తీర్చిదిద్దారు సినిమాని. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. సినిమా సినిమాలో యూత్, ఫ్యామిలీ అంద సంక్రాంతికి వచ్చి అందరూ ఒక మూడు గంటల సినిమా చూసి హ్యాపీగా పోవచ్చు. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఈ saindhav సినిమాలో venkatesh బాబు గారి నటన సూపర్. ఎట్లా ఎట్లా ఉందంటే ఒక కన్న ఒక ఫ్యామిలీ కన్న తండ్రి కూతురు మధ్య నడిచే సంభాషణ ఇది. ఆ లైన్ పట్టుకొని సినిమా చక్కగా తీర్చిదిద్దిన శైలేష్ కొలను గారికి, మా venkatesh బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Victory మళ్ళీ గణేష్ వచ్చిండు.
దగ్గర
సూపర్ సూపర్ జై victory. బాగుంది. శైలేష్
మేడం ఇక్కడ ఇక్కడమ్మా.
Super super Venky base back super.
Madam
Cinema చాలా బాగుంది. స్టోరీ బాగుంది. సూపర్ అన్న, ఎమోషనల్ బాగుంది.
లెక్క మారింది, లెక్క మారింది. Victory seventy five victory. స్వర్గీయ డి రామానాయుడు తనయుడు victory venkatesh బాబు కలియుగ పాండవుల నుంచి మొదలుకొని డెబ్బై ఐదవ సినిమాగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సూపర్ డూపర్ హిట్లు ఇచ్చిన ఒక ఆ daggupati వంశానికి దక్కది. అగ్ర నిర్మాత కూడా ఎన్నో సూపర్ హిట్ ఇచ్చిన డి రామానాయుడు గారు ఆ తనయుడిగా మన కలియుగ పాండవుల నుంచి డెబ్బై ఐదు సినిమాకి saindhav సినిమాని సూపర్ డూపర్ హిట్గా అందించి మరో బ్రహ్మపుత్రుడు, మరో శత్రువు, మరో తర్వాత రక్త తిలకం ఇట్లాంటి ఎన్నో అని ఫ్యామిలీగా సూపర్ హిట్లు అందించిన
victory victory venkatesh గారు ఫ్యామిలీ హీరోగా ఎన్నో అద్భుతమైన సినిమాలు చేశారు. మరియు ఈ ఈ saindhav movie డెబ్బై ఐదవ చిత్రంగా ఈ తెరకెక్కడం జరిగింది. ఈ సినిమా ఫ్యామిలీది మెసేజ్ అంటే సినిమా మరియు కుటుంబ సభ్యతంగా కుటుంబాలన్నీ కుటుంబాలు కలిసి చూసే సినిమా. మరి మహా అద్భుతంగా మరియు డైరెక్టర్ గారు కూడా సినిమాని మహా అద్భుతంగా తీశారు. మరి సినిమా ప్రతి ఒక్కళ్ళు చూడదగ్గ సినిమా, ఇండస్ట్రీ హిట్. జై saindhav!